మనం చూస్తున్నాం కదా, ఇదే ద్రాక్షారామం రైల్వే స్టేషన్. చూడండి, సింగిల్ ట్రాక్. ఇది రైల్వే స్టేషన్ బిల్డింగ్ అనమాట. మనకి ఎక్కడెక్కడా కూడా నేమ్ బోర్డు లేదు, జస్ట్ బిల్డింగ్ మీద తప్ప. ఈ రైల్వే స్టేషన్కి ఈ ట్రాక్ కింద వేశారు చూసారా, పాతకాలం నాటి ఐరన్ గడ్డర్స్ అయితే వేశారు. మనకి ట్రాక్కి ప్లాట్ఫామ్కి ఎత్తు చూడండి, ఇది మన ట్రాక్ ప్లాట్ఫామ్. మనకి ద్రాక్షారామం రైల్వే స్టేషన్ బిల్డింగ్, బట్ మన ద్రాక్షారామం రైల్వే స్టేషన్ ద్రాక్షారామం రైల్వే స్టేషన్లోకి ఎంట్రన్స్ ఇదంతా కూడా. ఒకప్పుడు మనకైతే కనుక ఇక్కడే బుకింగ్ ఆఫీస్ అయితే ఉండేదేమో. నేను ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదంతా కూడా బుకింగ్ ఆఫీసు. మనకి ఈ రైల్వే స్టేషన్ రన్నింగ్లో ఉన్నప్పుడు ఇక్కడ అంతా కూడా మనకి టికెట్స్ అయితే ఇచ్చేవారు అవైలబిలిటీ. ఇక్కడ లోకల్ కుర్రోళ్ళు అయితే కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడుగుతాం మన ద్రాక్షారామం రైల్వే స్టేషన్ వీళ్ళు డెవలప్ చేస్తే కనుక వీళ్ళకి ఎంత ఉపయోగం అనేది. ఓకే, మన ద్రాక్షారామం రైల్వే స్టేషన్ అయితే చూసాం కదా, ఇక్కడ లోకల్ కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళని అడుగుదాం అసలు ఈ రైల్వే స్టేషన్ రీడెవలప్ చేస్తే కనుక వీళ్ళకి ఎంత ఉపయోగం అనేది. తమ్ముడు చెప్పమ్మా, ఇప్పుడు మీ ద్రాక్షారామం ఉంది, ఈ ఊరిని ఈ రైల్వే స్టేషన్ మళ్ళీ రీడెవలప్మెంట్ చేద్దామని చెప్పి ప్రభుత్వం అనుకుంటున్నాను. దీన్ని ఎంత తొందరగా రీడెవలప్ చేస్తే కనుక మీ ఊరికి ఎంత ఉపయోగం అనేది కొంచెం చెప్తే కనుక మా ప్రేక్షకులు వ్యూవర్స్ కూడా తెలుసుకుంటారు.
ఇప్పుడు మన ద్రాక్ష నుంచి కోటిపల్లికి రైల్వే స్టేషన్ అన్నీ వస్తే కనుక మాకు కూడా కోటిపల్లి వెళ్ళడానికి చాలా బాగుంటుంది అన్న. ఎందుకంటే బండి మీద వెళ్తే పెట్రోల్ వేస్ట్, అదే ట్రైన్ డెవలప్ చేయరనుకో టికెట్ కూడా మాకు తక్కువగా ఉంటుంది కాబట్టి జర్నీ చేయడానికి కూడా సులువుగా ఉంటుంది.
ఇంతకు ముందు కాకినాడ నుంచి కోటిపల్లి వరకు రైలు బస్సు ఉండేది, అది ఎందుకు క్యాన్సిల్ చేస్తారో మీకు ఏమైనా ఐడియా ఉందా?
అవును. అర్థం కాలేదు.
దాన్ని ఎందుకు క్యాన్సిల్ చేశారు? కాకినాడ నుంచి కోటిపల్లి మధ్యలోకి
ట్రావెలింగ్ లేకన్నా, ట్రావెలింగ్ లేక కాకినాడ నుంచి కోటిపల్లి ట్రావెలింగ్ లేదన్న, జనం లేక.
జనాలు ఎవరు లేక, ఆక్యుపెన్సీ లేక,
ఇదే ఎక్కువ ఇప్పుడు జనం కోటిపల్లికి బస్ స్టాండ్ వెళ్ళేసి శివరాత్రికి జనం ఎక్కువ. అప్పుడు 4 పెట్లు వచ్చి ఇప్పుడు ఆ డైలీ పెట్టేసేవారు మాకు.
రైలు బస్సు
ఓ పెట్టి పెద్ద ట్రావెలింగ్ కాక ఆపేశారు. మా కోడిపల్లి నుంచి అమలాపురం వేసారు కానీ ట్రైన్ కానీ కోడిపల్లి చేసి మాకు అయిపోయింది అనుకో, ట్రావెలింగ్ పెరిగింది.
అది ఎక్కువ అంటే కోటిపల్లి నుంచి డైరెక్ట్ నరసాపురం వెళ్ళిపోతుందా?
డైరెక్ట్ నరసాపురం వెళ్ళాలి, నరసాపురం అంటే ట్రావెలింగ్ పెరుగుతుంది,
జనాల ఆక్యుపెన్సీ కూడా పెరుగుతూ ఉంటారు.
దానివల్ల మాకు అన్నీ వస్తాయి. తర్వాత మనకి ఏ ఊరు వెళ్ళినా, తిరుపతి వెళ్ళినా, విజయవాడ వెళ్ళినా ఇక్కడ బుక్ చేసుకుని టికెట్లు మేము కాకినాడ అవసరం ఉండదు.
అండ్ ఇదే కాకుండా మీకు ఇక్కడ నుంచి మీరు పండించే పంటలు కూడా ఈ
అక్కడ నేను భోగి మీద వెళ్ళచ్చు, మేము పండించే పంట 3 మీద వెళ్ళచ్చు.
అది గూడ్స్ కూడా మీకు లాభం.
ఉంటుంది, లాభం ఉంటుంది మాకు గ్యారంటీ.
చూసారు కదా మనకి కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ అనేది ఎంత అయితే ఉపయోగమో. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఒకటే అంటారు, మాకు కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ తొందరగా చేయండి. అండ్ ఇదే కాకుండా కాకినాడ నుంచి కోటిపల్లి దాకా ఉన్న రైలు బస్సుని రీషెడ్యూల్ చేసి మళ్ళీ దాన్ని చేయాలని చెప్పి జనాలందరూ కోరుకుంటారు. ఎందుకంటే దీనివల్ల కాకినాడ నుంచి కోటిపల్లికి 40 కిలోమీటర్లు కేవలం 20 రూపాయల నుంచి 30 రూపాయల మధ్యలో అవుతుంది. అదే పెట్రోల్ కన్సంప్షన్ అయితే కనుక మినిమం 2 లీటర్లు అప్ అండ్ డౌన్ రాయాలంటే 2 లీటర్లు ఖర్చు అవుతుంది. అంటే 200 రూపాయలకి ఇద్దరు మనుషులు వెళ్ళి రావాలంటే కనుక చాలా ఇబ్బంది. అదే మనకి రైలు అయితే కనుక, రైలు బస్సు అయితే కనుక దీనికి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్న లోకల్ ప్రజలు అయితే మనకి చెప్తున్నారు. మనం ఇంకా నెక్స్ట్ కోటిపల్లికి వెళ్ళి కోటిపల్లి దగ్గర రైల్వే పనులు ఏం జరుగుతుందో చూద్దాం.
మాకైతే మాకు ఉన్నాం.
బాలయోగి గారు.
బాలయ్య ఉంటే అయిపోయింది మాకు ఇది. బాలయ్య గారి అబ్బాయి ఇదేం పేరు, హరీష్ కుమార్. హరీష్ కుమార్ ఇప్పుడు తెలుగుదేశం అయ్యి నగ్గాడు. కోడిపిల్లి పిచ్చి ఏంటన్నాడు మాకు డైరెక్ట్ నరసాపురం ఎంత పిచ్చి అన్నాడు హరీష్ గారు. అది కూడా ఆయన దయవల్ల మాకు కరెక్ట్ అయిపోవాలి.
ఈ రైల్వే లైన్ కూడా తీసుకొచ్చింది కూడా మీకు బాలయోగి గారు అది బాలయోగి గారు.
బాలయ్య గారు మాకు తీసుకున్న రైలు కూడా బాలయ్య గారు. బాలయ్య గారు కాలం చేసేసారు. తర్వాత వాళ్ళ అబ్బాయి గారు వచ్చారు. వాళ్ళ అబ్బాయి గారు దయవల్ల మాకు అమలాపురం నరసాపురం వెళ్ళిపోతాం చాలు.
చూసారు కదా ఇక్కడ ప్రజలందరూ అభిప్రాయం. నెక్స్ట్ మనం కోటిపల్లి కలుద్దాం.